హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 10 అవుతుంది. ఇక్కడ చూడండి, మొక్కజొన్నలు అన్నీ ఎండబోసినారు. సో మొక్కజొన్నలు ఇంకా పట్టించి, మిషన్ పట్టించి ఇట్లా ఎండబోసి ఒక 2 రోజులు బాగా ఎండబెడతారు. సో మూడో రోజు వచ్చేసి మ్యాచర్ చెక్ చేసి ఇంకా పంట వచ్చేసి రైతులు కౌలు వాళ్ళు వచ్చి కొనుక్కొని పోతారు. సో ఇప్పుడు వచ్చేసి రేటు ఎంత ఉందో తెలియదు మనకైతే. ఒకసారి చూడండి, మొత్తం అంతా మొక్కజొన్న ఉంది. ఇక్కడ వచ్చేసి లారీ ఆగింది బస్తాలు ఎత్తుకుపోవడానికి. ఇక్కడ టెంపుల్ ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా సమ్మర్ చిన్న స్టార్ట్ అయిందనుకో, పొలాలన్నీ ఇంకా మొక్కజొన్నలు మిషన్లు పట్టి ఇవ్వడం, ఇంకా ఎత్తిపోవడం. సో ఇప్పుడు వచ్చేసి రేటు కింటం వచ్చేసి 8, 2000 దాకా ఉంది అంటున్నారు. మనకు కూడా క్లారిటీ లేదు. సో ఇక్కడ కూడా మొత్తం మిషన్లు చూడండి ఒకసారి. మనం పొలం కూడా మొక్కజొన్న కోయాలి. అదో పంట పోయినాక మొక్కజొన్న. ఇక్కడ చూడండి మిషన్, మొక్కజొన్న మిషన్ ఎకరాకు ఇంతనే ఉంటుంది మిషన్కి. స్పాట్ పేమెంట్ కట్టడం, తీసుకుపోవడం. ఇక్కడ అన్న వాళ్ళు ఎవరో పట్టాలు ఆరబోసినారు. ఇదో మొక్కజొన్నలు, ఇక్కడ కూడా మొత్తం మొక్కజొన్నలే. ఇప్పుడిప్పుడు ఎండ పెడుతుందని మొత్తం కుప్పదీసి ఎండబెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి గనేట్. ఇక్కడ అమ్మ వాళ్ళు వెళ్తున్నారు ఎవరో పొలానికి, సలికలు పారాలు తీసుకొని. ఎండ అయితే బాగానే ఉంది, ఇప్పటికైతే ఎండ వెళ్ళింది. ఇక్కడ ఉన్న పొలాన్ని మొక్కజొన్న కోసేసినారు మొత్తం. ఇది వచ్చేసి గనేటు. గనేటు మధ్యలో మళ్ళీ మన్ను తోలించి పొలం వేశాడు. అతని ప్లాన్ ఎవరు కానీ బాగా వేశారు. ఇక్కడ వచ్చేసి ఏదో వేర్ హౌస్ మాదిరి ఉంది, కోళ్ళ ఫారం ఏదో ఉంది అటు సైడు. ఇది వచ్చేసి కంది పంట. అక్కడ మొక్కజొన్న నాటేసినారు. సో ఫ్రెండ్స్, ప్లీజ్ వాచ్ మన ఛానల్, సబ్స్క్రైబ్, బాయ్. ఇక్కడ గుడి వచ్చేసింది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ. ఇది వచ్చేసి బిజినమామల ఎంట్రింగ్. మనం వెళ్ళిపోతున్నాం నందికొట్కూరుకి. బాయ్ ఫ్రెండ్స్, మన బుల్లెట్ చూడండి.